గ్రామ గ్రామాలలో కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా తిరిగి సంక్షేమ పథకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందనేటువంటి కార్యక్రమంలో భాగంగా jammalamadugu కార్యక్రమం రావడం జరిగింది. ఈరోజు jammalamadugu నియోజకవర్గంలో 2 గ్రామాలు తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మా సంక్షేమ పథకాలు సూపర్ 6లో భాగమైనటువంటి పథకాలు ఇచ్చిన దాని మీద ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మా ప్రభుత్వం సూపర్ 6 భాగాలలో మొట్టమొదట ఇచ్చినటువంటి మేము ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానంలో 2 నెలలు బోనస్గా పింఛన్ ఇస్తామనేటువంటి 7,000 రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేయడము, అదేవిధంగా ఏదైతే ఉచిత గ్యాస్ అన్నామో ఆ గ్యాస్ కూడా మాట మీద నిలబెట్టుకోవడం, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పినాము. ఆ విధంగానే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ, ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు, అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయని గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు మేము డిఎస్సి ఖచ్చితంగా పెడతామని చెప్పాము. చెప్పిన మాట ప్రకారమే డిఎస్సిని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా సరిచేస్తామని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా ఈరోజు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు మాట ఇచ్చి మాట మీద నిలబడినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు ఈరోజు సవాలు ఇస్తూ ఉన్నాము. మళ్ళీ పాదయాత్ర జగన్ చేస్తానంటున్నాడు. ఎందుకోసం పాదయాత్ర చేస్తున్నావు ఒక్కసారి చెప్పాలి. ప్రతిపక్ష హోదాకు దక్కని జగన్మోహన్ రెడ్డి ఈవెన్ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి వీళ్ళ మమ్మల్ని ప్రశ్నించేదని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు. ఎప్పుడైతే మిమ్మల్ని ప్రజలు చీకొట్టినాడో అప్పుడే మీ యొక్క పార్టీ పరిస్థితి కూడా అందరికీ మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం.